హార్ట్ హార్ట్అక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుంటె శరీరానికి సప్లై చేస్తారా లేదా మరి గుండెకి సప్లై అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ ఆర్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమేమి నాదుల సందు మెడకూడదు దానికే సరిగా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే పోషం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది గురించి హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది అన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పీడ్ ఆ స్పీడ్ ఇవ్వాలి ఒకటే కదా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిరిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఒక పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ స్పీన్ వాడాలి ఆస్పిరిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిరిన్ వాడటం యాస్పిన్ వాడటం డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు అది మెడికల్ షాప్ పోయి యాస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ స్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటని కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది పని చేయాలంటే ఏమయాలి టెన్షన్ అలా ఏం చేస్తది రక్తాన్ని పల్చగేస్తది రక్తాన్ని పల్చగేస్తే లావవాయింది శ్రీగారు సెకండ్ ట్యాబ్లెట్ ట్రాన్స్‌ఫర్ టాబ్లెట్ స్లాట్ బిట్ సార్ బిట రేట్ ఓ ఆర్ బి ఐ ఎస్ ఓ సార్ బిట రేట్ సార్ బిట రేట్ దేనికి నే మెటాలి కీప్ అండర్ ది నాలుగు కింద పెట్టాలి ఎస్ఓఆర్ బిఐటిఏటి ఇది దేని కింద పెట్టాలి నాలుగు ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలని వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే హార్ట్ సప్లై చేస్తున్నా ఈ టాబ్లెట్ పెట్టగానే కరోనా హార్ట్ వెడల్పోతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది కవతలమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి Hi everybody, subscribe to GK News.